So Kaleshwaram storage capacity Medigadda పదహారు, అన్నారం పది, సుందిల్ల ఎనిమిది, సో అన్ని కలిపి నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉంది. అయితే ఇక్కడ కూడా ఇక ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో మనకున్న ఒకే ఒక్క పెద్ద రిజర్వాయరు ఎస్ఆర్ఎస్పి. యాక్చువల్గా ఎస్ఆర్ఎస్పి తప్ప మనకు మేజర్గా స్టోరేజ్ కెపాసిటీ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కట్టిన కల్వకుర్తి కానీ, నెట్టంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ ఏ ప్రాజెక్టులు కూడా రిజర్వాయర్లు కట్టలేదు. కానీ కేసీఆర్ గారు ముందు చూపుతోని ఇంత బ్రహ్మాండంగా నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్లను మరి పెద్ద ఎత్తున పదహారు రిజర్వాయర్లను రూపకల్పన చేసి వీటన్నిటిని కూడా నిర్మించాం. కొంతమంది అంటుంటారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. అంతకుముందు వాళ్ళు పెట్టిన ప్రాణహిత చేవెళ్లలో నూట నలభై ఒకటి కాదు, కేవలం పదకొండు టీఎంసీల సామర్థ్యం మాత్రమే ఉండేది. మరి మల్లన్న సాగర్ లాంటి రిజర్వాయర్ యాభై టీఎంసీల రిజర్వాయర్ కడితే అక్కడ పదమూడు వేల ఎకరాల భూసేకరణ చేసినాం, దాదాపు ఎనిమిది గ్రామాలకు are and are colony చేసినాం. మరి అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఫారెస్ట్ ల్యాండ్ తీసుకొని డబ్బులు కట్టినాం. యాభై టీఎంసీ రిజర్వాయర్ కట్టాలంటే డబ్బులు అవసరమైతే కామా ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుందా పెరగదా? సో ఇవన్నీ కూడా ఈ కాళేశ్వరం ఇవన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి, ఆల్ are working. Medigadda ఈ నుంచి మొదలుకుంటే ఈ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, అనంతగిరి, మలకపేట, మేడారం, అదేవిధంగా గంధమల్ల, ఇవన్నీ కూడా ఇంటాక్ట్ గా ఈ రోజు రిజర్వాయర్లు వాడకంలో ఉన్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్, మీరు అప్పుడప్పుడు చూస్తుంటారు, రేవంత్ రెడ్డి ఒకసారి మాట్లాడతాడు కాళేశ్వరం మీద ఒక్క ఎకరా బారలేదంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రోజు నిద్రలేచి యాభై వేల ఎకరాలే బారిందంటాడు. ఇంకొక కాంగ్రెస్ నాయకుడు అంటాడు లక్ష ఎకరాలే బారిందంటాడు. ఇవాళ నోటికి మొక్కాలి, ఒక్కొక్క లీడర్ ఒక్క తీరుగా మాట్లాడతాడు. ఇది నేను చెప్తున్నది కాదు, source submission of irrigation engineers report to to the newly formed Congress government. కొత్తగా రాష్ట్రంలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వానికి వీళ్ళు కాళేశ్వరం రివ్యూకు పోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రజెంటేషన్ కాపీ ఇది, నా సొంత కవిత్వం కాదు, డిపార్ట్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన ప్రజెంటేషన్. కాళేశ్వరం ద్వారా అప్పటికి తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు.